మెల్లమెల్లగా లైట్ జాకెట్స్ నుంచి థిక్ జాకెట్స్ వరకు వచ్చేసింది మా చలి అయితే. ఇన్ని ప్రికాషన్స్ తీసుకుంటున్నా సరే ఎంతో కొంత చలికైతే దొరికిపోతున్నాము. ఇంకా మన ఇండియన్ బట్టలకైతే కొన్ని రోజులు బాయ్ బాయ్ చెప్పేసి కబోర్డ్ లో సర్దేశా. మార్నింగ్ మార్నింగే ఇవాళ అయితే చాలా చాలా టేస్టీ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. అదేంటో ఒక్కసారి నాతో పాటు మీరు చూసేయండి. మంచిగా నేతితో చపాతీలు కాల్చేసానా. ఇంకా బీన్స్, క్యాబేజ్, ఆనియన్, క్యారెట్ ఇలాంటి వెజిటేబుల్స్ వేసి చికెన్ బ్రెస్ట్ కూడా వేసి దాన్ని ఇలా దగ్గరికి ఫ్రైలా చేసేసానా. ఇంకా అంతే, ఇంట్లో ఉన్న కెచప్స్ అన్నిటిని యూస్ చేసేసి ఇంకా రోల్స్ కి బయట యూస్ చేసే సాసెస్ కూడా కొన్ని యూస్ చేశాను నేనైతే. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. నిన్న చికెన్ బ్రెస్ట్ కొనడానికి షాప్ కి వెళ్ళేటప్పుడు ఇన్ని రకాల పాలు ఇక్కడ దొరుకుతాయి. ఓట్స్ తో చేసిన మిల్క్, ఇంకా బాదం, సోయా, ఇంకొక్కటా రెండా చాలా రకాలైతే ఉంటాయి. అవన్నీ కూడా మీకు చూపిద్దాం అని చెప్పి వీడియో తీసాను నేను. పిల్లల్లో ఎక్కువ కఫం ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇలా సోయా మిల్క్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మిల్క్స్ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. అసలు కఫం అనేదే పట్టట్లేదు. నేను మా బాబుకైతే చాలా ఫ్రీక్వెంట్గా యూజ్ చేస్తున్నా సోయా మిల్క్. బెస్ట్ చాయిస్ అయితే చెప్పలేను కానీ ప్రిజర్వేటివ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి, ఇవి స్టోర్డ్ కాబట్టి. ఇంకా ఇక్కడ షాపుల్లో బంగాళదుంపలతో చేసిన ఫ్రెంచ్ ఫ్రైసే కాకుండా స్వీట్ పొటాటోతో చేసిన ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా భలే అవైలబుల్గా దొరుకుతాయి. సర్లేండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like, share and subscribe.